ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడైన యేసయ్యా, నీకే స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి నీ సన్నిధి ఇలాగ ప్రార్థించే భాగ్యాన్ని అనుగ్రహించిన గొప్ప దేవుడు స్తోత్రం. దినమంతా కాచి కాపాడావు. తిరిగి మరలే ఉదయకాలం నీ సన్నిధిలో వాక్యాన్ని ధ్యానించడానికి నువ్వు చూపిన మహాకృపను బట్టి స్తోత్రాలు. వాక్యాన్ని ధ్యానిస్తుండగా యేసయ్య, ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారిని, వారి కుటుంబాలను ప్రభు నీవే దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం దేవుని యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు ఇలాగూ ప్రార్థించడానికి, ఇలాగున మీ కొరకు వాక్యాన్ని అందించడానికి, మీ కొరకు ప్రార్థించడానికి దేవుడు మహాకృప చూపుతున్నారు. అందరిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగనే ప్రతిరోజు ఈ యొక్క దేవుని మాటలు వింటున్నారు. దేవుని మాటలు వింటున్న మిమ్మల్ని అందరినీ కూడా మన దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని యొక్క మాట నిర్గమకాండం 33వ అధ్యాయం 19వ వచనములో ఆయన ఇదిగో నా మంచితనమంతయు నీ ఎదుట నేను కనబరిచేదను అన్న మాటను ఈ నిర్గమకాండం 33వ అధ్యాయంలో చదువుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకెంతగానో సహకారం చేశారు. అందరిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఆరాధిస్తున్న దేవుడు మంచితనము, మంచి దేవుడు, మన ఎడల మంచిగా ఉండే మంచి కృపను చూపే దేవుడని ఈ ఉదయకాలం దేవుని యొక్క మాటను మనం ధ్యానం చేసుకోవడానికి దేవుడు కృప చూపారు. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఆరాధిస్తున్న దేవుడు మంచి దేవుడని బైబిల్ గ్రంథంలో తెలియజేస్తే, ఇక్కడ మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల దేవుడు మంచివాడు, మంచివాడు, మంచివాడు అని తెలియజేసిన ప్రియులారా, ఎంత మంచివాడు అంటే మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన మీదకి వచ్చిన శత్రువులను కూడా, తనకు హాని చేయాలనుకున్న వారికి కూడా ఆయన మేలు చేయాలనుకున్న అంతటి మంచి దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఒకసారి యేసయ్య గెత్సెమనే తోటలో ఆయన, ఆయన శిష్యులు ఉన్నప్పుడు ఆయన పట్టుకోవడానికి రోమా సైనికులు వచ్చినప్పుడు ప్రియులారా, యేసయ్యను ఆ సైనికుడు పట్టుకున్నాడని పేతురు ఆ మల్కు అనే ఒక సైనికుడు యొక్క చెవిని నరికినప్పుడు యేసయ్య పేతురును గద్దించి ఎవరైతే యేసయ్యను గాయపరిచారో, చెవి నరికారో ఆ వ్యక్తిని మరలా బాగు చేసినటువంటి మంచి మనసు కలిగిన వాడే, మంచితనము కలిగిన వాడే మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు పిల్లారా. కనుక ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్నా మనం అందరము కూడా ఆయన మంచితనాన్ని ఎరిగి ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పనిసరిగా మనల్ని, మన కుటుంబాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన మంచితనము కలిగిన దేవుడు, మంచి దేవుడు పిల్లలు. కనుక యేసుక్రీస్తు మంచితనము గల దేవుడని ఆయన అంగీకరించినట్లయితే దేవుడు తప్పనిసరిగా ఆయనకున్న మంచితనం అంతా మన పట్ల కనబరుస్తాడు. అటువంటి కృప దేవుడి ఉదయకాలం మనకందరికీ అనుగ్రహించి, నడిపించి, దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. యేసయ్యా వందనాలు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని ప్రభు నీవే దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.